శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు సింహరాశి వారికి జూన్ 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అసలు? నిజంగా మన గత సంవత్సరం ఇప్పుడు పోలిస్తే ఈ సంవత్సరంలో దీని మీద ట్రోలింగ్స్ బాగా వచ్చాయండి సింహరాశి గురించి. ఆదాయం పడిపోయింది, వ్యయం 14 అయిపోయింది, ఎన్ని ట్రోల్స్ అయ్యాయో ఒక విధంగా చెప్పాలంటే సింహరాశి వాళ్ళు ఆ ట్రోల్స్ చూసే వాళ్ళు భయపడిన పరిస్థితి ఏర్పడింది. అంటే వాస్తవానికి ఏంటంటే ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 2, అవమానం 2గా ఉంది మాత్రం ఆ మాట నిజమే అది. అయితే ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం ఒకటే చూసుకోవాలండి, నేను ఒకటే పదే పదే చెప్తున్నది ఒకటే చూసుకోవాలి. ఇప్పుడు సింహరాశి వారికి మెయిన్గా మనకు పుష్కరాలు ఏ సంవత్సరంలో వచ్చాయి అంటే 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కర కాలం నుండి 6 సంవత్సరాలే వాళ్ళు డబ్బు సంపాదించడానికి, డెవలప్మెంట్ కావడానికి అర్హత అనేది కూడా ఉంటుంది. అప్పుడు మనకు సింహరాశిలో ఏ పుష్కరం జరుగుతుందో, గోదావరి నది పుష్కరాలు జరుగుతాయి మనకు సుమారుగా 2015 సంవత్సరంలో వచ్చేసినాయి. ఆ 15 నుండి దానికి ఒక 6 సంవత్సరాలు యాడ్ చేస్తే 2021 అయిపోతుంది. 2021 వరకు వీళ్ళు చదువుకునేటువంటి పిల్లలకి చదువులు ఏకాగ్రత పెరగడం, వాళ్ళకు ఉద్యోగాలు దొరకడం, ప్రమోషన్స్ రావడం, వివాహాలు జరగడం, ఇలా చాలా వరకు చాలా మంచి ఫలితాలు, శుభ ఫలితాలు. అంటే అమృత గడియలు, 6 సంవత్సరాలు అమృత గడియలు. తర్వాత మళ్ళీ 6 సంవత్సరాలు నెగిటివ్ ఎక్కువగా. అంటే చూడండి 2021 నుండి వాళ్ళు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతారండి. మళ్ళీ ఎప్పటి వరకు, మళ్ళీ 2027 వరకు ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి వాస్తవానికి. ఇప్పుడు ఇదేంటి 2024, 24, 25, 26, 27 అంటే సుమారుగా 4 సంవత్సరాలు, మళ్ళీ 4 సంవత్సరాల పరిధి అన్నట్టు. ఇంకా అంటే మనకు పుష్కరాలు జరిగిన తర్వాత 6 సంవత్సరాలు పాజిటివ్ అమృత గడియలు, ఆ తర్వాత 6 సంవత్సరాలు మళ్ళీ నెగిటివ్, మళ్ళీ పుష్కరాలు ఇచ్చే వరకు వాళ్ళు కష్టపడుతూనే ఉంటారు, ఎక్కువగా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అయితే మనం ఈ వైపులో ఉన్నామా ఇటువైపున, అంటే అమృత గడియలలో ఉన్నామా లేదంటే దీంట్లో ఉన్నామా అనేది మనం గమనించుకోవాలి. అయితే ఇక్కడ మనం చేసేది ఏం లేదండి, 2021 వరకు వాళ్ళకి అయిపోయింది, అమృత గడియలు అయిపోయినాయి. 21 నుండి కష్టపడుతున్నారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటారు, ఉద్యోగాలలో చాలా నష్టాలు జరుగుతుంటాయి, ఫైనాన్షియల్గా ఆర్థిక ఇక్కట్లు వస్తాయి, రుణ బాధలు కలిగి ఉంటారు, వీళ్ళు రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారండి. అయినా మీరు ఏ టెన్షన్ పడని అవసరమే లేదండి. నేను చెప్పేది కదా, ఏ టెన్షన్ పడడానికి అవసరమే ఉండదు. ఎందుకంటే మనం ఈ యొక్క జాతకాన్ని కనుక మనం పరిశీలన చేసి పేరులో ఒక 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో ఆ పేరు బలాన్ని చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకుని ఆ పేరుని రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు మంచి చక్కటి ఫలితాలు వస్తాయండి. ఇప్పుడు ఒకటే ఉదాహరణ మీకు ఏంటంటే, ఒక మనం సొంతగా ఇల్లు కట్టుకునే స్థాయి లేదు మనకి, మన దగ్గర డబ్బు లేదు. అలా అని చెప్పేసి మనం ఇల్లు లేకుండా ఎక్కడనో రోడ్డు మీదనో మన ఎక్కడనో బస్ స్టేషన్లో పడుకుంటామా? పడుకోలేము. ఆల్టర్నేట్గా ఏం చేస్తామంటే మనం ఒక ఇంటిని రెంట్కు తీసుకుంటాం. రెంట్కు తీసుకుంటే మనం ఆ ఇల్లు మనది కాదు, కానీ మనం దానిలో ఉండగలుగుతాం. అంటే అన్ని వసతులు ఉంటాయి, అన్ని వసతులు కలిగి ఉంటాయి. కానీ ఒకటే మైనస్ ఏంటంటే ఆ ఇల్లు మనది కాదు, మనం ఎప్పుడంటే అప్పుడు బయటికి వెళ్ళాలి. అదొకటి దృష్టిలో పెట్టుకొని ఎన్ని సంవత్సరాలైనా దాంట్లోనే ఉండొచ్చు. సో నేను చెప్పేది అది. ఎందుకంటే ఇక్కడ మనకు ఇదేదో నెగటివ్ అనేది టైం అనేది మనకు స్టార్ట్ అయ్యింది, పాజిటివ్ అనేది లేదు, పాజిటివ్లో లేవు అని అనుకోవద్దు. నెగటివ్లో ప్రయాణించిన ప్రయాణమే అది. మీరు పాజిటివ్లో ప్రయాణించిన ప్రయాణమే, నెగటివ్లో ప్రయాణించిన ప్రయాణమే. కాకపోతే ఏంటంటే దీనిలో స్పీడ్ తక్కువ ఉంటుంది, దీనిలో స్పీడ్ ఎక్కువ ఉంటుంది, అంతే. రెండింటికి వ్యత్యాసం అంతే. అయితే మనం ఓవరాల్గా ఏంటంటే మనం స్పీడ్ని పెంచాలి ఫస్ట్. ఈ సింహరాశి వారికి స్పీడ్ పెంచాలి. పెరిగితే అదృష్టమే అదృష్టం, చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ సంవత్సరం చూడండి, గురువు దశమ స్థానంలో ఉన్నాడు, గురువు పదవ ఇంట ఉన్నాడు, శని సప్తమ స్థానంలో, రాహు అష్టమంలో, కేతు ద్వితీయంలో ఉన్నారు. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంది. గురు, శని, రాహు, కేతువులు ఈ 4 మేజర్ గ్రహాలండి. ఒక విధంగా చెప్పాలంటే గురువు 365 రోజులు, శని 2.5 సంవత్సరాలు ఉంటాడు ఒక రాశిలో, రాహు సంవత్సరంన్నర, కేతు సంవత్సరం 2. ఇక మిగతా అన్ని కూడా చిన్న చిన్న గ్రహాలేనండి. అంటే తొందరగా స్పీడ్గా వెళ్ళేటువంటి గ్రహాలలో మనం చూసినట్టయితే చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి, 30 రోజులకు ఒకసారి రాశి చక్రం మొత్తం తిరిగి తన స్వక్షేత్రానికి వస్తూ ఉంటాడు. గురువు 12 సంవత్సరాలు పడుతుంది, శని 30 సంవత్సరాలు పడుతుందండి దాదాపుగా. రాహుకేతులు 18 18 సంవత్సరాలు పడతాయి వాళ్ళ స్థానానికి రావాలంటే మళ్ళీ. సో సింహరాశి వారికి ఈ సంవత్సరంలో మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఈ జూన్ మాసం మొత్తానికి మీకు మంచి పొజిషన్ తీసుకురాబోతుంది సింహరాశి వారికి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ సింహరాశి వారికి నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు karkataka rashi వారికి అష్టమ శని ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఈ కుంభంలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనంలోకి వెళ్తే మళ్ళీ అష్టమ శని ఏటికి వస్తుంది, మళ్ళీ సింహరాశి వారికి వస్తుంది. ఇది 2.5 సంవత్సరాలు మళ్ళీ ఇప్పుడు రెడీగా ఉంది ఇప్పుడు ఇక్కడ. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడు ఏది ఏ సమస్యలు ఎలా ఉన్నా కూడా మనం కుంభరాశిలోనే శనీశ్వరుడు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ ప్రాంతంలో ఈ టైంలో గనక మనం శని హోమం జరిపించుకుంటే రాబోయే 30 సంవత్సరాలు శనీశ్వరుడు మీ యందు ఉంటాడండి ఖచ్చితంగా. అందుకే నేను పదే పదే చెప్తున్నాను. ఇప్పుడు వచ్చే నెల 15వ తారీఖున నేను శని హోమం జరిపిస్తున్నాను.
ఖచ్చితంగా ఆ శని హోమం జరిపించుకోండి. అయ్యో నాకు ఇప్పుడు శని రాలేదు కదా, మళ్ళీ ఎప్పుడో ఇప్పుడు కాదు కదా శనీశ్వరుడు నా దగ్గర, నాకు అష్టమ శని ఇప్పుడు నాకు కాదు కదా అంటారు. ఒక సంవత్సరంలో వచ్చేస్తుంది మీకు. మళ్ళీ ఆ సంవత్సరంలోకి వచ్చినప్పుడు మీరు శని హోమం జరిపించుకోవడానికి ఉండదు. అది నేను చెప్పేదండి. శని హోమం జరిపించుకోవడానికి అసలు ఉండదు. ఇంకా ఎందుకు ఉండదు? శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మనం శని హోమం జరిపించుకోవాలి. నీకెక్కడ కుంభరాశిలో నుండి శని మీనరాశిలోకి వెళ్ళిపోతే అప్పుడు నువ్వు శని హోమం ఎలా జరిపించుకుంటావు? ఒక్కసారి ఆలోచించండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి పదే పదే చెప్పే విషయం కూడా ఏంటంటే, మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మార్చుకొని ఈ శని హోమం ఒక్కసారి జీవితకాలంలో ఒక్కసారి కనుక మనం చేయించుకుంటే రాబోయే సంవత్సరాలంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. 12 రాశులలో జన్మించిన వారు. నేను చెప్తుంటే దీన్ని రికగ్నైజ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? విన్నారా అండి? వింటున్నారా? నా దగ్గర కరెక్షన్ తీసుకున్న వాళ్ళు మాత్రమే శని హోమం జరిపించుకుంటారు. ఎందుకంటే నా దగ్గర కరెక్షన్ తీసుకొని నేను చెప్పింది నిజమే అని వాళ్ళకి తెలిసినప్పుడే వాళ్ళు చేస్తున్నారు. మిగతా వాళ్ళు దీన్ని టేక్ it ఈజీగా కొట్టి పడేస్తున్నారు. మీరు రావాలనుకున్నప్పుడు ఏది నీ దగ్గరికి రాదండి. కావాలనుకున్నప్పుడు మనకు వస్తుంది, పోతుంది, కానీ మన దగ్గరికి రావాలని రూల్ ఏం లేదు. మనకు కష్టాలు ఇప్పుడు లేవు. నెక్స్ట్ కష్టాలు వచ్చినప్పుడు అప్పుడు నువ్వు శని హోమం చేయించుకుంటానంటే శనీశ్వరుడు నీకు అనుగ్రహం ప్రసాదించాలి కదా. అందుకే మన పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఏం చెప్పారంటే, వెలుతురు ఉన్నప్పుడే దీపాన్ని చక్కదిద్దుకోవాలి అని చెప్పారు. అంటే నీకు ఇప్పుడు శని జరగట్లేదు, అర్ధాష్టమ శని లేదు, ఏలినాడు శని లేదు, అష్టమ శని లేదు, కానీ నాకేం శని లేదు కదా అని అనుకోవద్దండి. అది ఎప్పుడైనా మళ్ళీ మీకు అటాక్ అవుతుంది. 2-3 సంవత్సరాలకు, 3-4 సంవత్సరాలకు అటాక్ అవుతుంది, 2 సంవత్సరాలకు అటాక్ అవుతుంది. అప్పుడు మనం అయ్యో గురుగారు అప్పుడు చెప్పారు కదా శని హోమం జరిపించుకో అన్నారు కదా, నేను జరిపించుకుంటానంటే అప్పుడు ఛాన్స్ లేదు. ఎందుకంటే గేట్లు ద్వారాలు క్లోజ్ చేసినాక ఇంకా మీరు శని హోమం ఎలా జరిపించుకుంటారు? శని హోమం ఎప్పుడు చేయించుకోవాలంటే గేటు ద్వారాలు తెరిచి ఉన్నప్పుడే. అదే ఎప్పుడు తెరుస్తారంటే కుంభరాశిలోకి శనీశ్వరుడు 30 ఏళ్ల తర్వాత ఒకసారి వస్తాడు. అప్పుడు మాత్రమే మనం శని హోమం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరికి. ప్రతి 12 రాశులకు ఉంటుంది. అది ద్వారాలు తెరుచుకుని ఇంకొక సంవత్సరంలో గేట్లు క్లోజ్ కాబోతున్నాయి. అప్పుడు మీరు చేసినా ఏం ఉపయోగం ఉండదు. దాని తర్వాత ఏం చేసినా మీకు ప్రయోజనం ఉండదు. ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరు, నా కుటుంబంలో, నా ఫ్రెండ్షిప్లో, నా ఫ్యామిలీస్లో అందరికీ నేను అందరికీ చెప్పాను శని హోమం జరిపించుకోండి, మరి ఇది తప్పితే మళ్ళీ మనకు మంచి రోజులు లేవు అని చెప్పేసి. మీరు కాదండి బాబు, నేనే నా కుటుంబ సమస్య, నా కుటుంబ ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరికీ, నా ఫ్రెండ్స్కు, బంధువులకు, చుట్టాలు అందరికీ నేను చెప్పాను చేయించుకోవాలి. లేదు నువ్వు చేయించుకోనంటే నేను ఒప్పుకోను, నువ్వు చేయించుకోండి. ఎందుకంటే నా వాళ్ళని నేను ఆర్డర్ ఇస్తే చేయించుకుంటారు, మీరు చేయించుకుంటారు అట్లా? మీరెవరండి ఆర్డర్ చేసేదానికి? మా జీవితం మాది అనుకుంటారు మీరు. కానీ నేను పదే పదే చెప్తున్నానండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి.
ట్రై చేసి చూడండి. మీరు శని హోమం జరిపించుకోవాలంటే మా దగ్గరికి రావాలి కావచ్చు అని అనుకుంటారు, కానీ రానవసరం లేదు. మీరు మీ గోత్రనామాలు పంపించినట్టయితే నేను శని హోమం జరిపిస్తాను. దానికి సంబంధించినటువంటి వీడియో అనేది కూడా మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాను. మీరు చూసుకోవచ్చు మీ పేరు మీద శని హోమం ఎలా జరిగిందని, ఏ విధంగా మంత్రాలు మంత్రోచ్చారణ చేశామని, శనికి ఎలా విధంగా మనం నల్ల వస్త్రాన్ని హోమంలో వేశామని చెప్పేసి ప్రతి ఒక్కటి నేను వీడియో రూపంలో మీకు అందజేస్తాను. చక్కగా ఉంటుందండి. అందుకే ఒకసారి సింహరాశి వారు ఖచ్చితంగా చెప్తున్నాండి, సింహరాశి వారు ఖచ్చితంగా శని హోమం జరిపించుకోవాల్సిందే. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే రోజులు గడ్డు కాలం. నేను చెప్పాను కదా, 2015 సంవత్సరం నుండి 21 సంవత్సరం వరకే వాళ్ళకి మంచి జరిగింది. 21 నుండి చాలా నష్టాలు జరుగుతున్నాయి. వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగంలో నష్టాలు, చదువులో ఆటంకాలు ఏర్పడుతున్నాయి, వివాహ పరిస్థితులు బాగాలేవు, భార్యాభర్తలకు డిస్టర్బెన్స్ వస్తుంది, ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటుంటారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా దాడి చేస్తూనే ఉంది, దాడి చేస్తూనే ఉంది, దాడి అవుతూనే ఉంది. నిజంగానండి సింహరాశి వారికి ఎప్పుడు కూడా కష్టపడే తత్వం ఉంటుంది, మనస్తత్వం, ముక్కుసూటి మనస్తత్వం వీళ్ళది. ఏదైనా కూడా అవుతుంది అంటే అవుతుంది, కాదు అంటే కాదు, కూడదు అంటే కూడదు సింహరాశి వారు. ఎందుకంటే ఓపెన్ మైండ్ అండి, ఎవరు ఏమనుకుంటారని కాదు, వాళ్ళు టకీమని చెప్పడమే. వాళ్ళకు ఏదైనా తప్పు జరిగిందంటే నా తప్పు అని ఒప్పుకుంటారు డైరెక్ట్గా. అవును, వాళ్ళ మనస్తత్వం అలాగే ఉంటుంది. తప్పును ఒప్పుకుంటారు, కానీ చేయని తప్పును నిందారోపణ పడాలంటే వాళ్ళ వల్ల కాదు. డైరెక్ట్ దేనికైనా సిద్ధపడదు, ఎంతకైనా తెగిస్తారు. వీళ్ళ యొక్క మనస్తత్వం అలాంటిది. వీళ్ళు ఏంటంటే వాళ్ళు బ్రతుకు 10 మందికి ఆ సహాయం చేయాలన్న ఒక గొప్ప మనస్తత్వం కలిగి ఉంటారు సింహరాశి వారు. వాళ్ళు బ్రతకాలి, ఇతరులు బ్రతకాలి, ఒకరు నేనే బ్రతకాలని కూడా ఆలోచించే రకాలు కాదండి సింహరాశి వారు. ఇదేదైనా కూడా బిగ్ హ్యాండ్, ఒక విధంగా పెద్ద చేయి అంటారు. ఎవరికైనా ఆకలి అవుతుందంటే అన్నం కావాలంటే వాళ్ళు తినే దాంట్లో కూడా సగం దానం చేసేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వారు సింహరాశి వారు. వాళ్ళకే అన్ని రకాలుగా కష్టాలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంది. లైఫ్లో ఎంతో ఎంతో మంచి స్థాయికి ఎదగాలని ట్రై చేస్తుంటారు, మళ్ళీ జరువని జారి కింద పడిపోతుంటారు. ఈ సంవత్సరం చాలా రకరకాల సమస్యలు ఎదురవుతున్నాయండి. అందుకే నేను చెప్పేది ఏంటంటే మన పేరే మనకు అదృష్టాన్ని కలిగించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాధనం. ఆ పేరు బలాన్ని కనుక మనం సరి చేసుకుంటే మన జీవితంలో ఏ ప్రాబ్లం ఉండదండి. మనకి ఏ కష్టాలు రావు. ఏ కష్టాలు వచ్చినా జారిపోతూనే ఉంటాయి, కింద పడిపోతూనే ఉంటాయి. ఒక స్లోప్, ఒక నీళ్లు వాటర్ నిల్వ లేకుండా ఇట్లా మనం స్లోప్గా పెట్టామనుకోండి, వాటర్ పోస్తుంటే కింద పడిపోతుంటాయి. అదే సమానంగా పెడితే వాటర్ నిల్వ అయిపోతాయి. అదే గుంత తవ్వితే స్టోరేజ్ అయిపోతాయి మొత్తం టోటల్గా. కష్టాలు కూడా అంతేనండి. అందుకే మనం మన పేరును అలా డిజైన్ చేసుకోవాల్సిందే, ఏ కష్టం వచ్చినా అది తట్టుకునే విధంగా. వాటర్ ప్రూఫ్, ఫైర్ ప్రూఫ్, ఇంకేదో ప్రూఫ్ అంటారు. ఆ ప్రూఫ్ అంతా మన పేరులోనే ఉండాలి. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఎలాంటి దారిద్ర్యం వచ్చినా కూడా దాన్ని మనం అధిగమించే విధంగా ఉండాలి. ఏ కష్టాన్ని తట్టుకునే విధంగా మన బాడీని మనం అలా చేసుకోవాల్సిందే. మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని అలా చేంజ్ చేసుకోవాల్సిందే.
అలా చేంజ్ చేసుకోగలిగితేనే మనకు మంచి భవిష్యత్తు అనేది కూడా ఉంటుంది. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని పద్ధతుల ద్వారా చూస్తానండి. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తానండి. సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం ఒకటే, అది న్యూమరాలజీలో ఖచ్చితంగా లభిస్తుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి జీవితం అన్నాక కష్టాలు, కన్నీళ్ళు, ఒడిదుడుకులు ఇవన్నీ ఉంటాయండి, దాంట్లో ఉండవని చెప్పాను నేను. కానీ ఆ కష్టాన్ని జయించే శక్తి మన పేరుకు మాత్రమే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఆ కష్టాన్ని జయించే శక్తి ఎవరికి ఉంటుంది? మన పేరుకు మాత్రమే ఉంటుంది. ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని కనుక మనం సరి చేసుకుంటే మన జీవితం చక్కబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.